ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. మహోన్నతుడ, ఘనుడ, సర్వశక్తి కలిగిన దేవా యేసు ప్రభా, ఎఫెసు సంఘం పార్ట్ త్రీ చెప్పుచుండగా నా ప్రభా బిడ్డలో మీరుండి, నాలో మీరుండి, పరిశుద్ధాత్మతో నింపి వినే శక్తి ఆడకను చెప్పే శక్తిని మీరే సంపూర్ణం చేసి వినే బిడ్డలకి రావాల్సిన దీవెనలు మాకు కూడా వచ్చే దీవెనలు రప్పించి దీవించి ఆశీర్వదించమని యేసు నా మీద బ్రతిమలాడి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఇది చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి తర్వాత లైక్ పెట్టండి తప్పనిసరిగా. దానివల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఇంకా చాలా ఛానళ్ళు మీకు అందరికి వస్తూ ఉంటాయి. ఉపమానం తొమ్మిది ఉపమానం. ప్రభు సువార్తలలో ఏడు ఉపమానములు చెప్పాను. ప్రభు ఎప్పుడూ ఉపమాన రీతిగా వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. ఏడు సంఘములో రాగానే ఆ ఉపమానములు చూసి గ్రహించుకుండక ముందే ప్రభు చెప్పాను. ఈ ఏడు సంఘాల కోసము ఉపమానము గ్రహించుకొనుటకు ముందే ఆ ఏడు సంఘాల కంటే ముందే చెప్పారు. ఒకటి కొరింథీ పదిహేను ఇరవై మూడులో మూడు వరుసలు ఈ ఉపమానములో కలవు. ఈ ఒకటి కొరింథీలు పదిహేను ఇరవై మూడులో మూడు వరుసలు ఈ ఉపమానములో కలవు. ఇదే వరుసలో పరలోకములో ఉండునని గ్రహించుకొనుచున్నాము. ఈ లా ఈ లోకంలో ప్రభు ఏ రూపంగా అయితే ఉంచారో పరలోకములో కూడా అలాగే మూడో లైన్లోనే ఖచ్చితంగా ఉంచుతారు. ఒకటో కొరింథీ పదిహేను నలభై ఏడు నందు ఆకాశ జ్యోతిలోని కాంతి వేరువేరుగా ఉన్నట్లు ఒకటో కొరింథీ పదిహేను నలభై ఒకటిలో నందు ఆకాశ జ్యోతుల్లో కాంతులు వేరువేరుగా ఉన్నట్లు, జ్యోతుల్లోని కాంతులు వేరువేరుగా ఉంటాయి. పునరుద్ధానమైన వారిని కలిగిన మహిమలోను వ్యత్యాసం ఉన్నది. ఇక్కడి నుంచి మరణించి పునరుద్ధానమై పరలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ వ్యత్యాసాలు వేరే ఉంటాయి. ఒకరికొకరికి సంబంధాలు ఉండవు. భూలోకం మీద సేవలోని మరి మందిరంలోని ప్రార్థనలోని అన్ని విషయంలోని సక్రంగా చేసిన వాళ్ళది చేయకుండా ఉన్న వాళ్ళది ఒకరిది ఒకరి మించి వ్యత్యాసాలు వేరే వేరే ఉంటాయి. అనగా పరలోకంలో చేరువారు రకరకాలైన అంతస్తులో ఉందరని ముందుగా నేను చెప్పాను. పరలోకంలో చేరేవాళ్ళు రకరకాల అంతస్తులు, రకరకాల అంతస్తులు అంటే ఏడు అంతస్తులు, ఒకటి రెండు అలాగా ఏడు అంతస్తులు ఈ రూపంగా ఉంటాయి. వీటిని బట్టి తెలియచున్నది ఉపమానం. మత్తయి సువార్త పదమూడు ఒకటి విత్తనములు పోల్చబడుట. విత్తనముల కోసము రాయి మీద పడ్డ విత్తనము, అలాగే చక్రంగా దున్నిన నేల మీద పడ్డ విత్తనము. ఈ విత్తనాల కోసం మీ ఉపమానము ప్రభు మనకి వివరంగా చెప్పి ఉన్నారు. అవి అవన్నీ మీ అందరికీ తెలిసినవే. రాతి మీద పడ్డది మొలుసుద్ది కానీ వేరు లేక అది చచ్చిపోద్ది మొక్క. ఎందువల్ల? ఏరు ఉండదు, రాతి మీద పడదు, కొద్దిగా మట్టి ఉంటుంది. అలాగే మరి మీలో వింటారు కానీ మందిరం దాటేటప్పటికి మర్చిపోతారు, శాశ్వతంగా హృదయంలో దాచుకోరు, అది తీసివేయబడుతుంది. ఎవరు? సాతాను. ఒకటి ప్రకటన ఇరవై ఒకటి అధ్యాయంలో ఉన్నట్లు క్రొత్త భూమి క్రొత్త ఆకాశము కలు కలుగును. క్రొత్త భూమి క్రొత్త ఆకాశము. ఈ క్రొత్త భూమి క్రొత్త ఆకాశములో నీకు వివరంగా ఇందులోని రాసి ఉన్నది, జాగ్రత్తగా వినాలని నా మనవి. ఇది మోక్షంలో ఒక భాగము, పాక పరలోకములో ఒక భాగము, మోక్షలోకంలో ఒక భాగము. ఈ క్రొత్త భూమి క్రొత్త భూమి మీద ఉన్న వారిని ముప్పదంతులుగా పోల్చుదురు. ఈ ఈ భూమి మీద మరి ఉన్నప్పుడు వెయ్యేళ్ళ పరిపాలనలో ఉండిపోయినప్పుడు వీళ్ళు ముప్పది వంతులు. ఈ ముప్పది వంతులు ఎవరు? దేవుని నమ్మక దేవుడు లేడని లాస్ట్ వరకు మిగిలిపోయిన తర్వాత నిజమైన దేవుడు ఎవరు? ఒకళ్ళే ఉన్నారని నమ్మిన వాళ్ళే ముప్పది వంతుల పంట. రెండు, ఈ లోకాంతమునకు ముందు కొందరు మారు మనసు నింది ఏడేండ్ల శ్రమకాలంలో మోక్షమునందు ఒక భాగమునకు వెళుదురు. మారు మనసు నుండి ఏడేండ్ల శ్రమకాలములో మోక్షమునందు ఒక భాగమునకు వెళుదురు. మోక్షములోని ఒక భాగమవుతారు వీళ్ళు మారు మనసు పొంది. ఒకటో కొరింథీ మూడు పదిహేనులో ఉంది, అగ్ని నుండి రక్షించబడినట్లు వీరు రక్షించబడుదురని ఉన్నది. అగ్నిలో నుంచి మరి ముగ్గురైతే మరి మోషే, అబేద్నెగో, తర్వాత షడ్రకి ముగ్గురు ఏ రూపంగా అయితే మరి రక్షించబడతారు అలాగా గనుక వీరిని అరుదు వంతుల పంట పోల్చుదురు. ఈ మూడు ప్రకటన ఇరవై ఒకటి రెండు నందు నూతన యెరూషలేము అను పెండ్లి కుమార్తె అలంకరించబడి పైనున్న దేవుని వద్ద నుండి పైకి భూమి పైకి దిగువచ్చుట కలదు. ఇప్పుడు ఈ ముప్పది వంతుల పంట, అరవై వంతుల పంట, నూరు వంతుల పంట. ఇప్పుడు నేను చెప్పింది వివరంగా మీకు అర్థం అవ్వదు. ఇప్పుడు మేము చెబుతున్నాము, నూరు వంతుల పంట అంటే ముందు దేవుని యందు విశ్వాసముతో మరణించి వాళ్ళు సమాధిలో ఉన్నవాళ్ళు రాకడ బోర వినగానే పైకి వెళ్ళిపోయిన వాళ్ళు నూరు వంతుల పంట. అలాగే భూమి మీద కూడా విశ్వాసంతో నమ్మకంతో ఉన్నవాళ్ళు దేవుని మేఘం మీద ఎదుర్కొని సజీవుల గుంపు నూరు వంతుల పంట. ఈ సజీవుల గుంపుకి ఏలియా సాదృశ్యమై ఉన్నారు. ఏలియా మరణం లేకుండా పైకి వెళ్ళిన సాదృశ్యమై ఉన్నారు. అలాగే మరణించిన వాళ్ళ గుంపు మోషేకి, ఏలియాకేమో
మోషే.
ఏలియాకేమో మరణించకుండా సజీవుల గుంపు వారే ఉన్నారు. అలాగే మోషే మరణించిన గుంపు వారే ఉన్నారు. ఇది మహా ఉన్నత స్థితి గల పెళ్లి కుమార్తె అంతస్తులోనికి గుంపు. వీరిని మనము నూరంతల పంటతో పోల్చుచున్నాము. వీళ్ళు నూరు వంతల పంటతో పోల్చి ఉన్నాము. అరవై వంతుల పంట. ఈ అరవై వంతుల పంట ఎక్కడంటే భూమి మీద రాకడ వచ్చిన తర్వాత ఏడు సంవత్సరాలు గడుస్తున్నప్పుడు మూడున్నర సంవత్సరాలు అంతక్రీస్తు, మూడున్నర సంవత్సరాలు అబద్ధ ప్రవక్త పరిపాలించేటప్పుడు, అయ్యో నా భర్త వెళ్ళిపోయాడు, విశ్వాసంతో ఉన్నాడు కనుక ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు అని కొంతమంది ఘోషించటం, శ్రమలు. అలాగే భర్త భార్య బిడలు ఒకళ్ళు ఒకళ్ళు ఘోషించటం అనేది జరుగుతూ ఉంటుంది. సాతాను పరిపాలన అంతక్రీస్తు మూడున్నర సంవత్సరాలు, అబద్ధ ప్రవక్త మూడున్నర సంవత్సరాలు పరిపాలించే సమయంలో రేషన్ కార్డుల మీదే బియ్యం అయితే, నూనె అయితే, ఉప్పు అయితే, పప్పు అయితే సమస్తమైన దాని మీదే జరుగుతూ ఉంటుంది. అది జరగాలంటే ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకొని ఉండాలి. ఆ ఆరు వందల అరవై అరవై ఆరు ముద్ర వేసుకోకుండా భూమి మీద నా భర్త నా భార్య వెళ్ళిపోయింది, నా భర్త వెళ్ళిపోయిందని ఎవరైతే కన్నీరు కార్చి మేము కూడా ప్రభా ఈ శ్రమలు తట్టుకోలేము, మేము ఈ ఆరు వందల అరవై ముద్ర మాకు అక్కలేదు, ఈ ఆహారం మాకు అక్కలేదు అని కన్నీరుతో మున్నీరుగా విలపించి దేవుని కోసం ఎదురు చూసిన బిడలు అప్పుడు ప్రభు వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పరిగేరుకున్నట్టు పైకి ఏరుకుని వెళ్ళిపోతారు. వీళ్ళు అరవై వంతుల పంట, ముప్పది వంతుల పంట. ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత యెరూషలేము, కొత్త యెరూషలేము అది ఎలా కట్టాలో ముందు ఎపిసోడ్లో నేను చెప్పి ఉన్నాను. అది కట్టినప్పుడు ఏడు సంవత్సరాలు అయిపోయినప్పుడు కింద యుద్ధం అయిపోయిన తర్వాత ఆరాపతి నదిగాడ అంతక్రీస్తు అబద్ధ ప్రవక్తతో యుద్ధము ప్రభు చేసి వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి పా అగ్నిగుండంలో పడేసిన తర్వాత సాతాన్ని పాతాళ లోకంలోని బంధించి తాళం వేసేసిన తర్వాత సంఘము కిందకి దిగగానే ఆ సంఘము నూరు వందల పంటగాను ఇక మొత్తం అందరూ పైన ఉంటారు కదా, అరవై వంతుల పంట, నూరు వందల పంట ఏడు సం ఏడు సంవత్సరాలు బోధ అయినప్పుడు వాళ్ళు పెళ్లి కుమార్తెగా అందరూ తయారైపోతారు. ఈ పెళ్లి కుమార్తె తయారైపోయింది. ఆ సంఘం అయితే కిందకు దిగటం యోహాను గారు చూశారని ప్రకటన గ్రంథంలో రాసిన రీతిగా వాళ్ళందరూ వచ్చి భూమి మీద ఎప్పుడైతే అడుగు పెడతారో అప్పుడు ఈ భూమి అంతా పరలోకమైపోద్ది. మేడలుండవు, మిద్దెలుండవు, పొలాలుండవు, ఏముండదు. ఇదంతా వెయ్యి సంవత్సరములు పరిపాలన పరిపాలించే మా పరలోకంగా తయారైపోద్ది. అప్పుడు ఈ పైనుంచి కిందకు వచ్చినప్పుడు ఇది పరలోకం మీద తయారైపోయినప్పుడు భూమి మీద ఇంకా దేవుని నమ్మకోకుండా ఉన్న వాళ్ళు వాళ్ళు కలిపేసుకుంటారు కాబట్టి ఇంకా గత్యంతరం లేదు. కాబట్టి నిజమైన దేవుడు యెహోవా తండ్రి యేసు ప్రభువే అని నమ్మి విశ్వసించి అందులో కూర్చుంటారు. కాబట్టి వాళ్ళు ముప్పది వంతుల పంట.
వీరిని నూరు వందల పంట. ఈ మూడు అంతస్తులకు సంబంధించిన వారు ఎఫెసు సంఘములో కూడా ఉన్నారు. ఎఫెసు సంఘంలో ముప్పై వందల పంట ఉంది, అరవై వందల పంట ఉంది, నూరు వందల పంట కూడా ఉన్నాయి. పరలోక స్థానము ఈ ఏడు సంఘములు ఎఫెసు సంఘము భూలోకములో మొదటి స్థానంలో ఉన్నది. పరలోక స్థానంలో ఎపే ఈ ఏడు సంఘములో ఎఫెసు సంఘము అంటే నూట డెబ్భై సంవత్సరాలు భూమి మీద పరిపాలించారు. ఈ భూమి మీద వాళ్ళ విశ్వాసము స్థిరంగా లేనందువల్ల అది వెళ్ళిపోయింది, పై పరలోకానికి వెళ్ళిపోయింది. మరి అపోస్తలుడైన పౌలు గారు కన్నీటితో ప్రార్థన చేసిన సంఘం కనుక పరలోక రాజ్యములో అది ఉన్నది. ఇప్పుడు ఈ భూలోకంలో ముప్పై సంవత్సరములు మరి అది తీసివేయబడింది. ముప్పై సంవత్సరములు తర్వాత అది పరలోకంలో స్థానంగా మిగిలింది. ఈ లోకంలో లవొదిక సంఘము ఏడవది. పరలోక సింహాసనం వద్దకు ఏడు సంఘములు వెళ్ళినప్పుడు లవొదిక సంఘము మొదటిది. ఈ ఏడు సంఘాలు పై పరలోకములో వెళ్ళిన తర్వాత లవొదిక సంఘము మొదటిదిగా ప్రకటిస్తారు. ఎందుకంటే లాస్ట్ టైంలో ఇది మనము లవొదిక సంఘ కాలంలో ఉన్నాము. ఈ లవొదిక సంఘము సంఘకాలము చాలా విలువైనది. ఎందుకంటే మన విశ్వాసము, భక్తి ఇవన్నీ కూడా ఇందులో ఉంటుంది కాబట్టి జీవ కిరీటము ఇవన్నీ కూడా ప్రభువిచ్చే లవొదిక సంఘకాలం. ఎందుకంటే ఎత్తబడ్డ కా లవొదిక సంఘకాలం. ఎఫెసు సంఘము ఏడవది, అది రివర్స్ అయిపోతుంది. ఒకటిది ఏడు, ఏడుది ఒకటి కింద వచ్చేస్తుంది. ఎఫెసు సంఘము ఎఫెసు సంఘము చిన్న ఆశయలో ఉన్నది. పౌలు దీన్ని స్థాపించాను. అది స్థాపించింది పౌలు గారు స్థాపించారు ఎఫెసు సంఘాన్ని. పౌలు గొప్ప ప్రార్థనాపరుడు. అతని ప్రార్థన చాలా అతీతమైనది. గొప్ప ప్రార్థన చేశాడు చేశారు ప్రార్థనా పరులు. ఆయన మంచి ప్రార్థన చేసి ఎన్నో సంఘాలు ఎక్కడికెక్కడో నడుచుకుంటా వెళ్ళి కట్టారు. స్వస్థత వరము కలవారు కలవాడు స్వస్థత వరం తన ప్రార్థన చేస్తే గుడ్డివాడు, కుంటివాడు అందరూ కూడా మరి బాగుపడుతూ ఉండేవాడు. ఇప్పుడు మరి ఈ బాగుపడ్డ తర్వాత ఇందాక మరి ఒక ఎపిసోడ్లోని పార్ట్ టూలో కూడా చెప్పాను, ఎఫెసు సంఘం పార్ట్ టూలో కూడా. మరి డాక్టర్లు ఎందుకు, హాస్పిటల్ ఎందుకు అని అంటారు. హాస్పిటల్లో డాక్టర్లు మరి అవసరమే. అయితే హాస్పిటల్లో డాక్టర్లు నువ్వు పని చేయవు, ఈ జబ్బు తగ్గదు, ఈ దేవుడే చూసుకోవాలని, మా చేత కాదని అనేవాడు ఎంతమంది ఉన్నారు. అన్న తర్వాత ఎంతమంది వచ్చేసారు. వచ్చేసిన తర్వాత నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆ దేవుని దగ్గర మొర్రపెట్టిన తర్వాత అది ఆ జబ్బు నయమైంది.
మరి హాస్పిటల్ ఎందుకంటే హాస్పిటల్ కావాలి, అది ఎంతవరకు ఉపసహనమే కొంతవరకు. కానీ దేవాది దేవుడి దగ్గర ఏ రూపంగా అయితే నువ్వు ప్రార్థన సన్నిధి నువ్వు చేయగలిగితే, గట్టిగా చేయగలిగితే హాస్పిటల్తోని పెద్దగా పని ఉండదు. కొంతవరకే డాక్టర్లు అవసరమే, నర్సులు అవసరమే, కానీ వీటన్నిటికంట దేవాది దేవుడు ఇంకా అవసరమై ఉన్నాడు. అయితే అతని సవాలు కావలసిన ప్రార్థన, ఉన్నత స్థితి, మరి విశ్వాసము, నమ్మకముగా మీరున్నారా? అడిగేస్తారంతే. మీరు ఉండండి, అప్పుడు అడగండి దేవుణ్ణి, నిజమైన దేవుని ఎతకండి. అప్పుడు నిజమైన దేవుడు ఎవరు మీతో వచ్చి కనిపించి మాట్లాడతారు. దైవ ప్రత్యక్షత కలవాడు భక్తుడు. ఇట్టి స్థితి కలిగిన పౌలు స్థాపన చేసిన ఈ సంఘము, పౌలు గారు ప్రార్థనతోని సన్నిధితోని మరి ప్రార్థనలో ఉండి ఇట్టి స్థితి కలిగిన అపోస్తులైన పౌలు గారు భూలోకం మీద ఎఫెసు సంఘాన్ని ఏర్పాటు చేసిన ఆ మహానుభావుడు చేసిన ప్రార్థన వల్ల పరలోక రాజ్యంలో ఈ లోకంలో నూట డెబ్బై సంవత్సరములు అయిపోయిన తర్వాత ముప్పై సంవత్సరములు మౌనంగా ఉన్న తర్వాత అప్పుడు ప్రా పరలోకంలో ఈ సంఘాన్ని ఏర్పాటు చేశారు. ముప్పై సంవత్సరములకు మరుగైపోయినది. కానీ పరలోకములో ఎఫెసు సంఘం ఉన్నది. ఈ ఎఫెసు సంఘము, ఈ సంఘమునకు ఆచారములు బాగానే ఉన్నవి. ఆచారాలు, సిద్ధాంతాలు, తర్వాత పండగలు ఎన్ని బాగానే ఉన్నది. రెండు, చెడుగు విడిచిపెట్టుట. చెడుగుని మనము విడిచిపెట్టాలి, బాగానే ఉన్నది. సేవ చేయుట, సేవ కూడా బాగానే ఉన్నది. ఈ సంఘంలో సంఘ సభ్యమైన పని, సందా పోగు చేయుట, సందాలు దర్శన భాగాలు అంటారు అయ్యి, తర్వాత సందాలు అంటారు. మరి మేము మాట్లాడితే మీకు బాధగా ఉంటుంది. నిలువు దోపిడీలు ఇస్తున్నారు, అది ఏమంటారు? రోజుకి నాలుగైదు కోట్లు అంటున్నారు, అదేమంటారు? ఇక్కడ వచ్చేటప్పటికి అలాగే ఆపదలో నుంచి దేవుడు వడ్డీకి ఇస్తే, దానికి పది రూపాయలు ఇస్తే, వంద రూపాయలు ఇస్తే ఇది పాయింట్ అవుట్. అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోకండి. అడగండి, నిజమైన దేవుడు ఎవరినో తెలుసుకుంటానికి ట్రై చేయండి. రోగులను దర్శించుట, కూటములు జరిపించుట, ఈ సందాలు తీసుకొని మరి రోగులైన వాళ్ళని తర్వాత దర్శించుట, తర్వాత కూటములు పెట్టుట, జరిపించుట, కూట మహాసభలు. అపోజ రెండో సౌలులో రాసి ఉంది. సౌలు గారు మహాసభలు పెట్టి ఎన్నో మరి అప్పటి నుంచి అది కంటిన్యూగా వస్తుంది. ఈ మహాసభలకి ప్రజలందరూ రావాలని, ప్రజలందరూ వినాలని, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలని పెట్టి వాక్యాలు చెప్పటం, వీధి ప్రసంగములు చేయటం. వీధి ప్రసంగాలకు వస్తే మేము రావట్లేదు కదా, మీరెందుకు వస్తున్నారు అని చెప్పేసి క్రాస్ ఎగ్జామినేషను, మీరు ఎందుకు రావట్లేదు, ఈ దేవుని బిడ్డలు ఎందుకు వస్తున్నారు, నిజమైన దేవుని సేవ చేయమని దేవుని ఆజ్ఞ.
దేవుడు ఒక్కడే, మీరు చెప్తారు, మేము చెప్తాము, కానీ ఆ దేవుడు ఒక్కడే. ఎవరు మీరు ఏనాడన్నా అడిగారా? తాత ముత్తాతల కాడి నుంచి మా దేవుడు ఇతనే, మా దేవుడు ఇతనే అనుకుంటా వచ్చారు. కానీ అసలైన నిజమైన దేవుడని ఎవరన్నా అడిగారా? మోషే కాలంలో ఐగుప్తు నుండి కనాను దేశ ప్రయాణమయ్యే వచ్చేటప్పుడు ఐగుప్తు ప్రజలు ఎర్ర సముద్రాన్ని చీల్చినప్పుడు చూశారు, ఆనందించారు. అయినా వచ్చిన తర్వాత దేవుని స్తుతించకుండా ఒక దూడను చేసుకుని దాన్ని స్తుతించారు. స్తుతించిన తర్వాత అప్పుడు దేవుడు దాన్ని శిక్షణ విధించాడు. అది కాకుండా పాములు తయారు చేశారు. ఆ పాములు కలిసి కొంతమంది చచ్చిపోతుంటే మోషే వెళ్ళి అడిగిన తర్వాత ఒక పాము బొమ్మని వెండితో తయారు చేసి అక్కడ పెట్టమన్నారు. అది చూసిన వెంటనే పాము కరిసిన వాళ్ళు విషం విరుగుడయ్యేది. ఆ రూపంగా కొంతకాలం అక్కడ జరిగింది. అక్కడ ఉన్న పాములన్నీ మరణించి ఆ బొమ్మని అక్కడే మర్చిపోయారు. అది గాలి తుఫాను అది ఇది వచ్చి భూమిలో పాతుకుపోయింది. పాతుకుపోయినప్పుడు కొంత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత దాన్ని తీశారు. మన పితరులు ఇది దేవుని బొమ్మ అని అక్కడ పెట్టి దేవుడి కింద చేసి పూజిస్తున్నారు. అక్కడ ఏం జరిగిందో అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఈ రోజులో ఎక్కడ పడితే అక్కడ అలా దొరుకుతున్నాయి. దొరికిన తర్వాత వాటిని పూజిస్తున్నారు, గుళ్ళు కట్టిస్తున్నారే తప్ప నేను ఏ దేవుని విమర్శించట్లేదు, ఏ దేవుని నేను పాయింట్ అవుట్ చేయట్లేదు. నేను ఏమని చెప్తున్నానంటే నిజమైన దేవుడిని తెలుసుకోండి అని అంటున్నాను. ఆ రోజున అలా చేసినప్పుడు అదే దేవుడు అన్నారు. మరి జరిగింది ఏమిటి? తండ్రి చెప్పాడు మోషేతోని, అంతేగాని అది దేవతనా కాదు కదా. కూటములు జరిపించుట, వీధి ప్రసంగములు చేయుట, పాదిరి గారు ఏమి చెప్పినా ఆనందంతో చేయుట. పాదిరి గారు ఏమి చెప్తే అది ఆనందంతో చేసినప్పుడు అది నిజమైన వాతావరణం కింద ఏర్పడి గొడవలు లేకుండా, సాతాను క్రియలు లేకుండా ముందుకు నడవటం ఆ సిద్ధాంతం మంచిదే. కానీ ముఖ్యమైనది ఒకటి ఉంది. ప్రభుపై రూపము చూసేవారు కారు, పై రూపము చూసేవారు కారు. ప్రభు మీద గురి తక్కువ చేసుకుని వీటి మీద గురి ఎక్కువ పెట్టి చేయటం బట్టి ప్రభు మెచ్చుకొనలేదు. ఏది? ఎఫెసు సంఘం ప్రభు మీద గురి లేదు. లాస్ట్కి వచ్చేసేటప్పటికి ఆ గురి లేకపోవటంలోనే ఆ ఎఫెసు సంఘం అక్కడి నుంచి తీసివేయబడింది. నువ్వు పాయింట్ అవుట్ చేసుకుంటూ పోతే నీకు నిజమైన దేవుడు ఎలా కనబడతాడు? అసలు ఏ దేవుడా? ఇది ఎఫెసు సంఘం రెండో పార్ట్ రెండో నిన్ను చెప్పాను. దేవుని ఎలా ఎతకాలి, ఎలా ఉండాలి, సాధు సుందర్ సింగ్ గారు ఎలా ఎదికారు, నిజమైన దేవుని ఎలా కనుక్కోగలిగారు, ఇది ఇది ఆలోచించండి కొంచెం దయచేసి. అంతేగాని నేను ఏ దేవుడిని, ఏ మతాన్ని, ఏ భాషల్ని ఎవరిని విమర్శించట్లేదు. అందరూ ఈ లోకంలో ఎవరిదాళ్ళు గొప్పవాళ్ళే కాదని నేను అనడం లేదు. కాకపోతే ఆలోచించి ఒక మనిషిని అడగండి. అడిగితే మీకు కనిపించితే, ఏది కనిపించితే అది నిజమని నమ్మండి. అందువలన ప్రభును మనుషులు ఉంచుకునుట, ప్రభుని మన మనసులో ఉంచుకోవాలి. మన మనసులో ఉంచుకుంటే అప్పుడు మనకు కావాల్సినవి జరుగుతూ ఉంటాయి. రెండు, ప్రభు మీద ప్రేమ ఉంచుకొనుట. ప్రభు మీద ప్రేమ ఉండాలి. మీరేమంటారు? ఎఫెసు సంఘం పార్ట్ టూలో అడిగినప్పుడు మీరు రండి, విశ్వాసంతో ఉండండి, ఉన్న తర్వాత నేను చెప్పిన ప్రార్థన మీరు చేయండి. సమయానుకూలం బట్టి కూడా చెప్పాను. మేము ఉన్నాము, మా జబ్బు తగ్గలేదని మీరు అంటాం కాదు. మేము ప్రభుని అడిగిన తర్వాత ప్రభు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్రితం అప్పుడు ప్రభు పన్నెండు మంది శిష్యులు ఏ రూపంగా అయితే అద్భుతాలు చేశారో, ఏ రూపంగా అయితే ప్రజలతో మాట్లాడారో ఈరోజు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. అన్ని సంఘాల్లోని గ్రహించగలగాలి. అప్పుడు మరి మాట్లాడినప్పుడు ప్రభుని అడిగినప్పుడు, ఇదిగో ఇతను జబ్బు కావాలని వచ్చాడు, మరి ఎందుకు జబ్బు జబ్బు తగ్గలేదంటే నేను ప్రార్థన చేస్తున్నాను, విశ్వాసంతో ఉన్నాను. నువ్వు అంటాం కాదు, ప్రభు చెప్పాలి. అతని ప్రార్థన నాకు చేరిందని తండ్రి చెప్పాలి, విశ్వాసం కలిగిన వాడని. మరి ఇంకేంటి ప్రభు అంటే, ఇదిగో అతని రక్షణ పొందుతున్నాను, జబ్బులు తీసేస్తున్నాను అని చెప్పేసి ఆయన అనాలి. కానీ మీరు ఉన్నారంటే మీ ఇష్ట ప్రకారంగా మేము ఉన్నామంటే ఎలా కుదురుద్ది? దానికి తేడా ఏంటి? మనసు హృదయము సక్రంగా ఉండాలి. దావీదు మరి అతను హృదయాన్ని పరిశీలించి అడవులోంచి తీసుకొచ్చేసి అన్నదమ్ములు ఎవరున్నా కూడా దావీదుకి ఎందుకు ఇచ్చారు? అతను హృదయం మంచిది కనుక. అలాగా నువ్వు చాడి మాటలు కాదు, కానీ హృదయం మంచితనంతో నువ్వు దేవుణ్ణి స్తుతించగలిగితే సర్వము ఆయన చేయగలడు. సంఘములో ఒకరి ఒకరు ప్రేమించుట, సంఘములో ద్వేషించుకుంటారు ఒకళ్ళు ఒకళ్ళు. సంఘాల్లో ఏదో వాళ్ళు ఇది చేశారు, వీళ్ళు ఇది చేశారు అని కాదు, ప్రేమించుట. బాధ వస్తే సంఘములో వాళ్ళని ప్రేమించుట, భక్తి భక్తి వృద్ధి చేసుకొనుట. మన భక్తిని ఏ రోజుకు ఆ రోజుకు వృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు నలభై రోజులు వచ్చింది. ఈ నలభై రోజుల్లోని మనము వరాలు ఇస్తాడు దేవుడు, భక్తిని ఇస్తాడు. భక్తి వృద్ధి చేసుకోవాలి. ధ్యాన కూటములు చేయుట, ధ్యానము చేయుట ఈ కూటాల్లోని ఇట్టి స్థితి లేనందున ఎఫెసు సంఘము ఎత్తివేయబడెను, ఎఫెసు దీపస్తంభము తీసివేయబడెను ఈ లోకములో. అందుకని ఈ స్థితులు ఆ సంఘానికి రాను రాను లాస్ట్కి చేయలేదు కనుక, విశ్వాసంతో ఉన్నారు కనుక అది వెతివేయబడింది. వెతివేయబడ్డా సరే అపోస్తలుడైన పౌలు గారు పన్నెండు మంది శిష్యులను అందరూ కూడా ప్రార్థనలో ఉన్నారు కనుక అది మళ్ళీ పరలోక రాజ్యంలో ఒక స్థానంలో ఏర్పడింది. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేస్తాను. మరి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే దానివల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. తర్వాత ఇంకా మేము చాలా చెప్ప ప్రకటన గ్రంథం ఇంకా చెప్పాలి చాలా ఉంది. అలాగే మరి లవొదికయ సంఘం. మరి ఏడు సంఘాలు ఆరు సంఘాలు అయిపోయినాయి. ఈ ఎఫెసు సంఘం ఫస్ట్లోనే చెప్పాలి, కానీ చెప్పలేకపోయాము కొన్ని కారణాల వల్ల. మొత్తానికి ఆరు సంఘాలు చెప్పేశాము. ఏడు సంఘాలు ఎఫెసు సంఘం, లాస్ట్ సంఘం లవొదికయ సంఘ కాలంలో చెబుతాము. అది అయిపోయిన తర్వాత ప్రకటన గ్రంథంలోనికి వెళ్తాము, అవి వెళ్ళి అవి కూడా చెప్తాము. అందుకని మీరు తప్పనిసరిగా మీ అన్నీ రావాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. దేవునికి స్తోత్రం. దేవుని మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.